YCP హయాంలో నూతన మద్యం విధానం ముసుగులో ఆ పార్టీ ముఠా సాగించిన దోపిడీ వెనుక మాస్టర్ మైండ్ రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డేనని తేలింది. కుట్రకు రూపకల్పన, అమలుకు ఏర్పాట్లు, ముఠా సభ్యులకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేయటంలో కీలక పాత్ర పోషించినట్లు సిట్ గుర్తించింది. డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి ముడుపుల వసూళ్ల కోసం రాజ కెసిరెడ్డితో కలిసి హవాలా నెట్వర్క్ రూపొందించడం, వారు వసూలు చేసిన మొత్తాల్ని బిగ్ బాస్కు చేర్చడంలోనూ మిథున్ రెడ్డి కీలకమని తేల్చింది. ఈ కేసులో A4గా మిథున్ రెడ్డిని చేర్చింది.
YCP హయాం నాటి మద్యం కుంభకోణంపై సిట్ దర్యాప్తులో కీలక విషయాలు బయటపడుతున్నాయి. నూతన మద్యం విధానం ముసుగులో దోపిడీ వెనుక రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు సిట్ గుర్తించింది. ఘరానా దోపిడీకి వీలుగా తొలుత కీలక స్థానాల్లో అనుకూల అధికారుల్ని నియమించుకోవడం, ముడుపులు ఎలా వసూలు చేయొచ్చో మిగతా నిందితులతో కలిసి మిథున్ రెడ్డి పన్నాగం పన్నారని తేల్చింది. అంతకుముందున్న పారదర్శక వ్యవస్థలన్నింటినీ తొలగించి కుంభకోణానికి అనువైన సాఫ్ట్వేర్లు ప్రవేశపెట్టి ముడుపులిచ్చిన కంపెనీలకే అత్యధికంగా సరఫరా ఆర్డర్లిస్తూ అందుకు అంగీకరించని సంస్థల్ని తరిమేశారని గుర్తించింది. వాటి స్థానంలో సొంత బ్రాండ్లు తెచ్చారని, వాటి మూలధర భారీగా పెంచుకుని ఖజానాను కొల్లగొట్టారని పేర్కొంది. ఈ వ్యవహారాలన్నింటిలో మిథున్ రెడ్డే ప్రధాన పాత్ర పోషించారని సిట్ దర్యాప్తులో వెల్లడైంది. ముడుపుల వసూళ్లు, సొంత బ్రాండ్ల మద్యానికి ఎక్కువగా ఆర్డర్లు ఇచ్చుకోవడం ద్వారా మిథున్ రెడ్డి రెండు విధాలా భారీగా అనుచిత లబ్ధి పొందినట్లు సిట్ గుర్తించింది. ఈ కుంభకోణంలో ఆయన ప్రమేయంపై కీలక ఆధారాలు లభించడంతో నాలుగో నిందితుడిగా చేర్చింది. ఇప్పటి వరకు అరెస్టైన నిందితుల రిమాండ్ రిపోర్టులో మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేయాలంటూ సుప్రీంకోర్టులో వేసిన అఫిడవిట్లోనూ ఈ విషయాలన్నీ సిట్ స్పష్టంగా వెల్లడించింది. సిట్ గుర్తించిన అంశాల ప్రకారం దోపిడీకి వీలుగా నూతన మద్యం విధానానికి రూపకల్పనలో మిథున్ రెడ్డిదే ప్రధాన పాత్ర. ఈ కుట్ర అమలు కోసం తమ ముఠాకు అనుకూలంగా ఉండే ఐఆర్టీఎస్ అధికారి వాసుదేవరెడ్డిని డిప్యుటేషన్పై తీసుకొచ్చి ఏపీఎస్ బీసీఎల్ ఎండీగా, డిస్టిలరీస్ బ్రూవరీస్ కమిషనర్గా నియమింపజేయడంలో మిథున్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. ఎక్సైజ్ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసే డి సత్యప్రసాద్ ను మిథున్ రెడ్డి తిరుపతిలోని తన నివాసానికి పిలిపించుకున్నారు. తాము చెప్పినట్లుగా చేస్తే కన్ఫర్డ్ ఐఏఎస్ గా పదోన్నతి ఇప్పిస్తానని ప్రలోభపెట్టారు. ఆయన్ను పావుగా వాడుకుని దోపిడీ సాగించారు. మిథున్ రెడ్డి ఆదేశాల మేరకు అంతకుముందు జరిగిన మద్యం విక్రయాల వివరాలతో వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ హైదరాబాద్లోని విజయసాయిరెడ్డి నివాసానికి వెళ్లారు. అక్కడ మిథున్ రెడ్డి, రాజ్ కేసిరెడ్డి, ఆయన తోడల్లుడు ముప్పిడి అవినాష్ రెడ్డి విజయసాయిరెడ్డితో 2019 అక్టోబర్ 13న భేటీ అయ్యారు. ముడుపులివ్వడానికి అంగీకరించని కంపెనీలతో ఎలా వ్యవహరించాలి, వాటి స్థానంలో ఏ కంపెనీల్ని ప్రోత్సహించాలనే దానిపై చర్చించారు. నెలకు 50 నుంచి 60 కోట్ల మేర ముడుపులు తీసుకోవచ్చని మిథున్ రెడ్డి, కేసిరెడ్డి నాయకత్వంలోనే నిర్ణయించారు. 2019 డిసెంబర్లో మిథున్ రెడ్డి ఆదేశాల మేరకు వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, రాజ్ కెసిరెడ్డిని కలిశారు. తాము చెప్పిన కంపెనీలకు మాత్రమే సరఫరా ఆర్డర్లు ఇవ్వాలని, తమకు తెలియకుండా ఏ సరఫరాదారును ప్రోత్సహించొద్దని రాజ్ నిర్దేశించారు. బ్రాండ్ల మూలధర ఆధారంగా కేసుకు 150 నుంచి 600 వరకు ముడుపులు వసూలు చేయొచ్చని అప్పుడే నిర్ణయించారు. మద్యం సరఫరా ఆర్డర్ల జారీలో పారదర్శకత కోసం ఆటోమేటెడ్ విధానం అమల్లో ఉండగా మిథున్ రెడ్డి ఆదేశాలతోనే దాన్ని రద్దు చేయించి తమ దోపిడీకి వీలుగా మాన్యువల్ విధానాన్ని తీసుకొచ్చారు. అప్పటి నుంచి సత్యప్రసాద్ మద్యం డిపో మేనేజర్లతో ఎప్పటికప్పుడు వాట్సాప్ కాల్స్ లో మాట్లాడుతూ ముడుపులిచ్చే కంపెనీల బ్రాండ్లకే ఎక్కువగా ఆర్డర్లు దక్కేలా ఇండెంట్లు పెట్టించేవారు. రాజ్ కెసిరెడ్డి నుంచి వచ్చిన ఇండెంట్ ప్రణాళిక ఆధారంగా ఈ ఆర్డర్లు ఇచ్చేవారు. వాటిని దక్కించుకున్న డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి రాజ్ బృందం 5 రోజులకోసారి ముడుపులు వసూలు చేసేది. తమ ప్రణాళిక మేరకు ముడుపులు వసూలవుతున్నాయా లేదా, తదనుగుణంగానే ఇండెంట్లు పెడుతున్నారా లేదా అనేది పర్యవేక్షించేందుకు మిథున్ రెడ్డి తరచూ సమావేశాలు నిర్వహించేవారు. తన బృందం వసూలు చేసిన ముడుపుల్ని రాజు కెసిరెడ్డి మిథున్ రెడ్డితో పాటు నాటి ప్రభుత్వ పెద్దలకు అత్యంత సన్నిహితులైన మరికొందరికి చేర్చేవారు. దాన్ని మిథున్ రెడ్డి బిగ్ బాస్ కు అందజేసేవారు. ఈ ముడుపుల్లో అత్యధిక శాతం బంగారం నగదు రూపంలోనే తీసుకున్నట్లు దర్యాప్తులో వెల్లడైంది. నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ వ్యాపార పునరుద్ధరణ, అభివృద్ధి కోసం అరబిందో గ్రూప్ ద్వారా నాటి సీఎం జగన్ 45 కోట్లు రుణం ఇప్పించారు. మిథున్ రెడ్డితో పాటు ఈ మద్యం ముఠాలో భాగస్వాములైన వారందరికీ నగదు రూపంలో ముడుపులు చెల్లించాలనేది దీని వెనుక ఉన్న ఒప్పందం. Aurobindo group Trident Chemphar private limited నుంచి 35 కోట్లు, శ్రేయస్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ నుంచి 10 కోట్లను సన్హూక్ ల్యాబ్స్ లిమిటెడ్ ఖాతాల్లోకి పంపింది. సన్హూక్ నుంచి ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ కు నేరుగా 15 కోట్ల రుణమే అందింది. మరో 22 కోట్లు డీకార్ట్ లాజిస్టిక్స్ కంపెనీ ద్వారా చెల్లించింది. మరో 8 కోట్లు ఎస్పీవైకి అందాల్సి ఉండగా అందులో 5 కోట్లను మిథున్ రెడ్డి ముడుపుల్లో తన వాటాగా తీసుకున్నారు. డీకార్ట్ లాజిస్టిక్స్ నుంచి మిథున్ రెడ్డి కుటుంబీకులు డైరెక్టర్లుగా ఉన్న పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఖాతాల్లో ఈ సొమ్ము జమ చేయించుకున్నారు. మద్యం ముడుపులపై అప్పట్లో రచ్చ జరగడంతో మనీ ట్రయల్ కు ఆధారాలు ఆనవాళ్లేవీ లేకుండా చేసేందుకు మిథున్ రెడ్డి ఆ 5 కోట్లను తిరిగి హుడ్వింక్ అనే సంస్థ ఖాతాకు బదిలీ చేయించేశారు. తర్వాత ఆ మొత్తాన్ని నగదు రూపంలో తీసుకున్నారు. రాజ్ కెసిరెడ్డితో కలిసి ఎస్పీవై డిస్టిలరీ సహా మరికొన్నింటిని మిథున్ రెడ్డి తన గుప్పిట్లో పెట్టుకున్నారు. అక్కడ సొంత బ్రాండ్ల మద్యాన్ని తయారు చేసి వాటిని ఏపీఎస్ బీసీఎల్తో కొనుగోలు చేయించారు. వాటికి మూలధరలు విపరీతంగా పెంచుకుని భారీగా దోచుకున్నారని సిట్ దర్యాప్తులో తేలింది. మద్యం కుంభకోణంలో తన ప్రమేయం, పేరు బయటపడిందని తెలియగానే మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్లారు. అప్పటికే ఆయన్ను ఈ కేసులో నిందితుడిగా చేర్చకపోవడం వల్ల కోర్టు ఆ పిటిషన్ను కొట్టేసింది. వెంటనే అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన మిథున్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అప్పటికే ఆయన నిందితుల జాబితాలో లేరు. విచారణ కొనసాగుతున్నంత కాలం అరెస్టు నుంచి మధ్యంతర రక్షణ కల్పిస్తూ సుప్రీంకోర్టు ఆదేశాలివ్వడంతో అజ్ఞాతం వీడి బయటకొచ్చారు. తరువాత సిట్ విచారణకు హాజరైనప్పటికీ దర్యాప్తు అధికారులకు సహకరించలేదు. ఈ క్రమంలోనే సిట్ మిథున్ రెడ్డిని నాలుగో నిందితుడిగా చేర్చింది. వీటన్నింటిపై విచారించిన సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్ను పునః పరిశీలన కోసం AP హైకోర్టుకు పంపింది. హైకోర్టులో పిటిషన్పై విచారణ పూర్తయ్యే వరకు మిథున్ రెడ్డిని అరెస్టు చెయ్యబోమంటూ సిట్ తరపు న్యాయవాది సుప్రీంకోర్టుకు తెలిపారు.